బాగుందా? హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sai Durga. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పిల్లల కోసం అయితే ఇవాళ అంగన్వాడీ పిండితో సేమ్ అట్లేస్తాను అనమాట. అంగన్వాడీ పిండి అంటే తెలియదు, బాలామృతంతో వాళ్ళు అట్లేస్తారనమాట. వాళ్ళు బాలామృతం పెట్టడం వల్ల చాలా బలం అంట గైస్. నాకు కూడా తెలియదు, నేను అందరూ చెప్తానే తెలిసిందనమాట పెద్దవాళ్ళు. అందుకని చెప్పేసి వాళ్ళు మా వాళ్ళకైతే ఇమ్యూనిటీ పవర్ అవసరం అని చెప్పేసి మా పిల్లలకైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఇది సెకండ్ టైం థర్డ్ టైం నేను చేయడం అయితే. మా పిల్లలైతే ఇష్టంగా తింటున్నారనమాట. అంత పిండిలో తీసుకోండి, కొంచెం పిండి తీసుకుని అందులో కొంచెం షుగర్, ఎక్కువ కాదు, ఒక స్పూన్ షుగర్ వేసుకోండి ఒక గ్లాస్ పిండికి. అండ్ కొంచెం వాటర్ వేసేసుకుని మంచిగా థిక్ కన్సిస్టెంట్లో కలుపుకొని మంచిగా అట్లేసేసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ నాకు కూడా చాలా బాగా నచ్చింది గైస్, నిజంగా చాలా బాగున్నాయి. పిల్లలకు కూడా చాలా మంచిది నిజంగా. ఎందుకు ఇస్తారనుకుంటున్నారు అంగన్వాడీలో? మనకి పిల్లలకు మంచిదని చెప్పేసి పెట్టమని చెప్పేసి ఇస్తారనమాట. గుడ్లు, పాలు అండ్ బాలామృతం. బాలామృతం అసలు నేను ఇప్పటి వరకు అసలు ఏమీ యూజ్ చేయలేదు, ఇప్పుడు యూజ్ చేయడమే. కానీ చాలా బాగుంది గైస్. వెయిట్ గెయిన్ కూడా అవుతున్నారనమాట పిల్లలు అయితే మాత్రం. నాకైతే చాలా బాగా యూజ్ అయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇందులో బాలామృతంతో చాలా వెరైటీస్ చేయొచ్చు. ఇడ్లీ అని, I mean biscuits అని, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి నాకు తెలిసిన అవే అనమాట. చేయండి, చాలా మంచిది పిల్లలు కూడా. నాకైతే చాలా బాగా యూజ్ అయింది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చేసింది గైస్. నిజంగా చాలా బాగున్నాయి. ఇవాళ మార్నింగ్ వచ్చేసి తోటకూర గోంగూర వచ్చినాయి అనమాట. పిల్లలకి ఫ్రై చేద్దామని చెప్పేసి గోంగూర తీసుకున్నాను. మా కోసం అయితే కొత్తిమీర తీసుకున్నాను అనమాట, పచ్చడి చేద్దామని చెప్పేసి. చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం ఎక్కడో మార్కెట్లో కాకుండా డైరెక్ట్గా ఇంటికి వస్తున్నారు కదా, అక్కడ తీసుకోండి అబ్బా, చాలా బాగుంటాయి. ఎక్కడో మార్కెట్లో వాళ్ళకంటే ఇక్కడ తీసుకున్న వల్ల వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా మనం తీసుకోవడం వల్ల. అలా చేయండి ఈసారి అయితే మాత్రం మర్చిపోకుండా. ఇవాళ అయితే మాత్రం మా వాళ్ళకి ఫుడ్ ఎంజాయ్ చేస్తారు గైస్ బాగాని. అండ్ అట్టు చూసారా, కొంచెం రోస్ట్గానే కాలింది. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. సరే వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. నిజంగా అట్టు అయితే స్మెల్ కూడా చాలా బాగుంది. మా పిల్లలు లోపల గాయత్రి దగ్గర ఉన్నారనమాట. మా పెద్దమ్మాయి పిల్లలు అందరూ టీవీ చూస్తూ ఆడుకుంటున్నారు. సో లోపలికి వెళ్దాము, ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారో చూపిద్దాం రండి. అట్టు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా, బామ్మో ఎంత బాగుందో చూడడానికి కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. నిజం చెప్పాలంటే మా పిల్లలతో పాటు నేను కూడా తిన్నా. అసలు ఘోరం, అసలు ఏందా ఈ పని. నిజంగా లోపల ఘోరంగానే ఉంది. మా అమ్మో మామూలుగా లేదు, మొత్తం ఆగమాగం చేశారనమాట. సోఫాలో తీసుకొచ్చి కూర్చోబెట్టి పెడుతున్నాను. మా చిన్నోడు మాత్రం అరుస్తున్నట్టే ఉన్నాడు, మా పెద్దోడు మాత్రం వాడు తింటున్నాడు, నాకు పెడుతున్నాడు అనమాట మా జానుగాడు. నిజానికి ఎంత క్యూట్గా కూర్చుంటారు తెలుసు గైస్. నిజంగా వాళ్ళు ఆడుకున్నాడు చూడాలి, చాలా ముద్దేసుకొస్తారు మా పిల్లలైతే మాత్రం. మా పిల్లలని కాదులేండి, కాకి పిల్ల కాకే ముద్దు అంటారు కదా, సో నా కూతురు నాకే ముద్దు అనమాట. పక్క వాళ్ళకి ముద్దు రావాలని అయితే ఏం లేదు, ఎవరి పిల్లలు వాళ్ళకే ముద్దు అనమాట. మా వాడైతే మాత్రం దగ్గు వచ్చేస్తుంది అనమాట, దగ్గుతూనే ఉంటుంది గైస్. చిన్నపిల్లలు ఎలాగైనా చిన్నప్పటి నుంచి హడావుడి చేస్తూనే ఉంటుంది గైస్. థర్డ్ మంత్లో అయితే నిజంగా చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేశాను అనమాట. స్నానం చేయించినప్పుడు సడన్గా ఆగిపోయింది అనమాట, బ్రీత్ తీసుకోవడం మానేసింది. ఇంకా అప్పుడు చూడాలి, సెకండ్ మంత్లో పరిగెట్టాము. సెకండ్ మంత్లో అనుకుంటా, థర్డ్ మంత్ అయితే రాలేదు. అండ్ సెకండ్ మంత్లో చలినేలు అంటారు కదా, సెకండ్ మంత్లో అలా అయ్యేసరికి తొందర తొందరగా హాస్పిటల్ పరిగెట్టామన్నా నాకు ఇప్పటికీ గుర్తు అనమాట. నిజంగా 90 స్పీడ్లో వెళ్ళి ఉంటాం, అంత 90-100 స్పీడ్లో వెళ్ళి ఉంటాం, అంత స్పీడ్కి వెళ్ళాం గైస్, చాలా స్పీడ్ వెళ్ళాము. కానీ బేబీ కానీ చాలా బాగానే ఉంది గైస్, చాలా సేఫ్గానే ఉందని చెప్పేసి ఎక్కువ వెంటనే బాక్స్లో నేను ఐసీయూలో పెట్టేసి ఏదో సంథింగ్ ఏదో చేశారనుకోండి, గుర్తులేదు నాకు. అయితే ఆ రోజు అంతా హడావుడి జరిగిందనమాట. పిల్లలతో చాలా ఇబ్బంది ఫేస్ చేశాను గైస్. ట్విన్స్ అనుకుంటాం కానీ ఇద్దరు పిల్లలు రెండు కళ్ళలో అన్నట్టు చూసుకోవాలన్నమాట. వాళ్ళిద్దరు నైట్ నిద్ర ఉండదు, పగలు అసలు ఉండదు. పగలంతా ఏమో పనులు చేసుకోవడం వల్ల తెలుసు కదా, చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో ఎంత పని ఉంటుందో. నాకైతే చాలా ఇబ్బంది పడిపోయాను గైస్, నిజంగా మీరు చెప్తే నమ్మరు. ట్విన్స్ అంటే చూడడానికి నవ్వుకోవడానికి బాగుంటుంది కానీ పని కూడా డబుల్ ఉంటుంది అనమాట. మా వాడికైతే మాత్రం చాలా బాగా నచ్చేసింది.
జాను నచ్చిందమ్మా నీకు? జాను నీకు నచ్చిందా బంగారు తల్లి?
అయితే టేస్ట్ అయితే బాగున్నాయి గైస్, నిజంగానే స్వీట్గా ఉందా. మరి షుగర్ వేసుకోకపోతే చప్పగా ఉంటాయి అనమాట. కొంచెం షుగర్ వేసుకోండి, మరి ఎక్కువగా తింటా అంత పిండి అయితే ఇంత వేసుకోండి షుగరు. మంచిగా కలిపేసేయండి, అట్టేసేయండి, పిల్లలు పెట్టండి మంచిది. అంటే నాకు నేను ముందు పెట్టలేదు, మొన్న అంగన్వాడీకి వెళ్తే మ్యామ్ ఏమన్నారంటే పిల్లలకు మంచిదమ్మా పెట్టండి అని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి ఏ ప్రయోగం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆ ప్రయోగం చేశాను అనమాట. అట్లే ప్రోగ్రామ్ అంటే మా అమ్మ చెప్పారు ఇలా అట్లే వేయండి అని చెప్పేసి, సో అందుకని చెప్పేసి అట్టే వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏం లేదు, నేను అసలు రికార్డ్ చేయలేదు దగ్గరగా పెట్టి. కొంచెం పిండి తీసుకొని, ఎంత పిండి తీసుకొని అందులోకి ఇంత షుగర్ వేసేసి కొంచెం వాటర్ వేసుకోండి. దోశ పిండిలో కాకుండా కొంచెం గట్టిగా కలిపేసుకొని అట్టు కింద వేసేసుకోవడం, అందులో పెద్ద వేయాల్సింది ఏం లేదు. సరే ఎలా ఉందో చెప్పు, టేస్ట్ ఎలా ఉందో చెప్పు. మా మమ్మీ వేసింది అమ్మ, నేను చేసి చెప్పాలంట గాయస్. ఎమ్మి టేస్టీ చెప్పు, బాగుంది గాయస్. చూసారా, వాళ్ళు తినట్లేదు, నాకు తినిపించేస్తున్నారు అలా తిప్పి ఇలా తిప్పిని. సరే వద్దు, పడేయకూడదు పడేయకూడదు, తినాలి, పడేయకూడదు నాన్న, తినేసేయండి తినేసేలే. Very good. మరి నేను పెట్టిన కూడా నువ్వు తినాలి కదా మరి, నచ్చలేదా?
ఆమనలా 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 చూసావా? పెట్టేటప్పుడు కూడా ఆమ్. అరే ఏం చేస్తున్నారు రచ్చి బాబోయ్, ఎలా చేస్తున్నారు చూసారా గైస్? వీళ్ళకైనా పెడుతుంటే మొత్తం ఆ ఏరియా అంతా పేస్ట్ అయిపోతుంది, తర్వాత క్లీనింగ్ చేసుకోవడం సరిపోతుంది. ఆనా వావ్, అది ఫ్రెండ్స్ పెట్టు, ఫ్రెండ్స్ పెట్టి చూసారా గైస్, అటు ఇటు ఎలా పడేస్తున్నారు. అంతే, ఫస్ట్ బాగా తింటారు రెండు ముక్కలు, ఇంకంతే, తర్వాత తినట్లేదు. సరే హాయ్ చెప్పు. చాలా బిజీగా ఉన్నారు గైస్. ఏమన్నా నాకు వద్దు డాడీ, వద్దు వద్దు, నాకు నాకు వద్దని చెప్పాను కదా, నాకు వద్దు. సరే వద్దు నాకు, నేను అలిగా, నాకు వద్దు మా, నాకు వద్దు, నేను తిన్నా, నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు.
వాళ్ళు తినేదానికంటే నాకు పెట్టింది ఎక్కువ అయిపోయింది. మా పెద్దోడు మాత్రం చక్కగా చిన్న చిన్న ముక్కలు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నాడు.
హాయ్ చెప్పు డాడీ, హాయ్.
కానీ మా చిన్నోడు నాకు పెట్టి పనిలోనే ఉన్నాడు. జాన్వి, I mean Janu, Janhvi, చిన్నరెవరు పెద్దలు ఎవరని అడుగుతున్నారు కదా. జాను అంటే పెద్ద పాప అనమాట, జాన్వి అంటే చిన్న పాప అనమాట. జాను 1 మినిట్ పెద్దదైపోయింది, జాన్వి 1 మినిట్ చిన్నదైపోయింది అనమాట. చాలామంది అడుగుతున్నారు జాన్వి పెద్దదా జాను పెద్దోడా అని చెప్పేసి. జానువే పెద్దదండి 1 మినిట్, జాన్వి చిన్నదనమాట 1 మినిట్. ఇందులో వెయిట్ కూడా పెద్ద ఎక్కువ ఏం పుట్టలేదు కదా, సేమ్ వెయిట్ పుట్టారు. 1 గ్రామ్ ఎక్స్ట్రా లేరు, 1 గ్రామ్ తక్కువ లేరు అనమాట. సేమ్ వెయిట్ పుట్టారు, 2.25 2.25. ఆల్రెడీ నేను లాంగ్ వీడియో కూడా చెప్పాను అండ్ షార్ట్స్లో కూడా చెప్పాను అండ్ ఇప్పుడు కూడా చెప్తున్నాను అనమాట. నిజంగా తప్పుగా అర్థం చేసుకోకండి, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేశారు గైస్, నిజంగా చెప్తున్నాను. అట్టయితే చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం, నాకైతే నచ్చింది. మా పిల్లలకైతే కూడా ఇద్దరికి నచ్చలేదు అనుకోండి, మా జానుకైతే బాగా నచ్చింది. జాన్వి ఎక్కువ చిల్లర తిండి, I mean అలాంటి ఏం తిందనమాట. ఫ్రూట్స్ కానీ ఇలాంటి పప్పలు కానీ అసలు అలాంటి ఏం తిందో జాన్వి గాడు. పెద్దోడు మాత్రం ఏం పెడితే అది తింటది, కానీ చిన్నది అసలు తిందనమాట. తిని దగ్గర మాత్రం చాలా ఇసిపించేస్తుంది గైస్ మా జాన్వి. అసలు గంటలు గంటలు కూర్చోవాలి ప్లేట్లోని, ఆ చెయ్యని నిండిపోతుంది కానీ మా వాళ్ళు నోట్లోకి మాత్రం వెళ్ళదనమాట. మా జాను గారు పాపం అలా ఏం ఉండదు, ఏం పెడుతున్నా చక్కగా తింటది. మా జాన్వి అయితే అలా కాదనమాట. మా గాయత్రి అయితే సేమ్ చిన్నప్పుడు అలాగే ఇసుకిచ్చేది, ఇప్పుడైతే పర్వాలేదు బాగానే తింటుందనమాట. అండ్ ఒక టైం వచ్చే వరకు వాళ్ళు మన పిల్లలు ఇసిపిస్తూనే ఉంటారు గైస్. నిజంగా గాయత్రి 5 ఇయర్స్ వరకు ఇబ్బంది పడ్డాను నేనైతే. ఇంకా తర్వాత నుంచి తన పని తనే చేసుకోవడం, అన్నీ తన పని తనే చేసుకుంటుంది అనమాట. నాకైతే గాయత్రి బాధ అయితే ఏం లేదు. మార్నింగ్ లేవగానే దాన్ని క్యారేజ్ వండి పెట్టడం, జల్ల వేయడం తప్ప ఇంకేం పని లేదు గైస్. తర్వాత ఇంకా చిన్నపిల్లల డ్యూటీ ఎక్కుతాను అనమాట. నిజంగా చెప్తున్నాను, అసలు టైమే సరిపోవట్లేదు గైస్. 24 అవర్స్ అవుతున్నాయి, నిద్ర కూడా సరిపోవట్లేదు అనమాట. అండ్ వీడియోస్ తీసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం. అండ్ గాయత్రిని మా వారిని ఆల్రెడీ చెప్తానే ఉన్నాను ప్రతి వీడియోలో కూడా. నిజంగా టైం ఉండట్లేదు అనమాట. లాంగ్ వీడియోస్ షూట్ చేసి పెడదామన్నా కూడా చాలామంది అడుగుతున్నారు లాంగ్ వీడియోస్ చేయొచ్చు కదా అక్క అని చెప్పేసి, టైం ఉండక చేయట్లేదు గైస్. దయచేసి ఏమనుకోవద్దు, నాకు టైం ఉన్నప్పుడల్లా మీకు వీడియో తీసి పెడతాను. ఇంకొక పర్సన్ ఎవరైనా ఉంటే బాగున్ను, అమ్మ కానీ అత్తయ్య కానీ ఎవరైనా ఒకరు ఉంటే బాగున్ను అనిపిస్తుంది. నేను ఒక్కదానే కదా, పిల్లలు చూసుకోవాలి, పిల్లలు పడుకునే టైంలో నా ఇంట్లో పని చేసుకోవడమే సరిపోతుంది. ఇంక ఎడిటింగ్ చేసుకుని వీడియో అప్లోడ్ చేయడానికి అసలు టైం ఉండట్లేదు అనమాట. ప్రతిసారి ఇలా అంటున్నానని అసలు ఏమనుకోకండి, నాకైతే ఇలాగే ఉంటుంది కాబట్టి నా పొజిషన్ చెప్తున్నాను అనమాట. నాకు అమ్మని రమ్మని అనుకోండి, మార్నింగ్ వచ్చింది సాయంత్రం వెళ్ళిపోద్ది అనమాట. ఎక్కువ కూతురింటి దగ్గర ఉండకూడదంట, అదేంటో నాకు తెలీదు. నన్ను రమ్మంటది కానీ నాకు టైం ఉండదు అనమాట. ఎందుకంటే మా వారు ఉంటారు, గాయత్రి స్కూల్ హాలిడేస్ పెట్టడానికి ఉండదు. ఒక్కరోజు మా అన్న ఫోన్లో వచ్చేస్తాయి అనమాట, గాయత్రి స్కూల్ మానిపించడానికి ఉండదు, ఐఏఎస్ ఐపీఎస్ చదివేస్తుంది అని అడుగుతుంది అనమాట మా అమ్మ అప్పుడప్పుడు. కానీ తెలిసిందే కదా ఇప్పుడు అంతా బిజీ లైఫ్ అని, అంత అమౌంట్ కడుతున్నాం స్కూల్ మానిపించేసుకోవడం కరెక్ట్ కాదు కదా. అందుకని చెప్పేసి గాయత్రి కోసం వెళ్ళట్లేదు అనమాట. హాలిడేస్ వచ్చినాయి అనుకోండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఆల్రెడీ నేను పండక్కి భోగిపళ్ళు వేసినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వీడియో తీసి పెట్టాను చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఆ రోజు పండగ అంతా అక్కడే ఫుల్గా ఎంజాయ్ చేసాం కదా, ఆ వీడియో కూడా ప్లే చేసి ఆ వీడియో కూడా పెట్టాను చూడండి. ఈ వీడియో చూసేసాక కనుక ఆ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. అండ్ అయితే పిల్లలతో అయితే ఇలా ఉంటుంది అనమాట. మా జాన్వి గడు అసలు తినట్లేదు. మా జానుకి అయితే బాగా నచ్చింది అనుకోండి ఫుడ్, మా జాన్వి గడికి అంటే అలాంటి తినదని చెప్పాను కదా. ఇలా ఉంది గైస్ ఈ వీడియో బ్లాగ్ అయితే మాత్రం నిజంగా వామ్మో అని అనిపించింది. వీడియో ఎడిటింగ్ చేయడం కూడా అంటే I mean నేను షూట్ చేసి కూడా నాకు ఒక 1 మంత్ అవుతుంది. నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. 1 మంత్ అయినా కూడా ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను చూడండి. అది గైస్ నాకు టైం లేక ఎడిటింగ్ చేసుకోవడానికి టైం లేక చేయట్లేదు. సో ఏమనుకోకండి, వీడియోస్ పెడుతుంటేనే ఉంటాను చూడండి అబ్బా. అందరూ ఎవరైనా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండ్ సపోర్ట్ చేయండి. నాకైతే చాలా బాగా సపోర్ట్ అయింది చేశారు మీరు అందరూ కూడా. ఇంత 1 ఇయర్ కూడా అవ్వట్లేదు నేను ఛానల్ స్టార్ట్ చేసి, చాలా బాగా వచ్చారు సబ్స్క్రైబర్స్, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much each and every మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. నేను ఇంట్లోనే ఉండిపోకుండా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నేనైతే అనుకోకుండా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కానీ ఇంత సక్సెస్ వస్తుందని అసలు అనుకోలేదనమాట. సక్సెస్ అయితే వచ్చింది. అండ్ యూట్యూబ్లో ఎలా స్టార్ట్ చేశాను ఏంటి, ఎలా సక్సెస్ వచ్చింది, మనీ వస్తుందా రావట్లేదా ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియో అయితే పెడతాను గైస్. నెక్స్ట్ వీడియో అని కాదు, వీడియో అయితే చేసి పెడతాను ఒకవేళ మీరు ఎవరైనా అడిగితే కనుక. చాలాగా ఇంట్లో ఉన్న వాళ్ళకి యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల చాలా మంచిది. నేను అనుకోకుండా స్టార్ట్ చేశాను కానీ సక్సెస్ నేను సక్సెస్ వస్తుందని అయితే స్టార్ట్ చేయలేదు, జస్ట్ జనరల్గా స్టార్ట్ చేశాను కానీ సక్సెస్ అయితే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. జస్ట్ నేను ఏప్రిల్లో ఎప్పుడో స్టార్ట్ చేశాను, 1 ఇయర్ అయితే అవుతూ ఇంకా అవ్వలేదన్నమాట, ఇంకా 2 మంత్స్ ఉంది. ఈ 2 మంత్స్లో 100K reach అవ్వాలని అనుకుంటున్నాను. ఒకవేళ కొత్తగా చూస్తే కనుక ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అబ్బా. చాలా thank you so much అందరికీ మంచిగా సపోర్ట్ చేసినందుకు. ఇంకా మాటలు అయితే రావట్లేదు నాకు. మా పిల్లలు అయితే మాత్రం ఫుల్గా ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. మా జాను జాన్వి గడు అయితే మాత్రం నేనైతే మాట్లాడుతూనే ఉంటాను అనుకోండి, ఆన్ స్టాప్గా ఆపను, కానీ టైం లేక పెట్టట్లేదు గైస్. ఈ మధ్యన అయితే షార్ట్స్ అసలు ఆపకుండా పెడుతూనే ఉన్నాను, చూస్తూ ఉండండి. అందరూ లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి కింద ఏమన్నా మాట్లాడాలనుకుంటే కింద కామెంట్ చేయండి, అందరికీ రిప్లై ఇస్తాను. రిప్లై ఇవ్వకుండా అయితే ఎవరికి ఉండమంటే రిప్లై ఇస్తాను. చాలామంది అడుగుతున్నారు ఇంట్లో మీ అత్తయ్య గారు, మీ మామయ్య గారు, మీ మమ్మీ ఎవరు ఉండరని అడుగుతున్నారు.
ఎవరు ఉండరంటే ఉంటారా, వాళ్ళు ఉండరండి ఎవరో, మేమే ఉంటామన్నమాట. మా ఇంట్లో మా పాప, నేను, మా వారు అండ్ మా ట్విన్స్, మొత్తం 5 మెంబర్స్ ఉంటాం అన్నమాట. ఇంతకుముందు మా గాయత్రి, నేను, మా వారే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు 5 మెంబర్స్ అయిపోయాంగా, తెలియకుండానే అయిపోయామబ్బా. నిజంగా ఇద్దరు పిల్లలు పుడతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ట్విన్స్ పుడతారని అయితే మాత్రం. నిజంగా ఒకవేళ మా ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా, అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నారా లేదా, ఏం చేస్తారు ఏంటి అని నెక్స్ట్ ఒక వీడియో అయితే చేసి పెడతాను. చాలామంది అడుగుతున్నారు కదా మీది లవ్ మ్యారేజా అరేంజ్డా అని చెప్పేసి, దానికి కూడా అయితే ఏమ్మా ఏమని చెప్తాను చెప్పండి. మాదైతే లవ్ మ్యారేజ్ అయితే కాదండి, మాదైతే అరేంజ్డే. అందుకే ఎవరు లేరని అడుగుతున్నారు. అరేంజ్డ్ మ్యారేజే, లవ్ మ్యారేజ్ అయితే కాదనుకోండి. మాకు మ్యారేజ్ అయ్యి కూడా 12 years 11 years అవుతుంది. నెక్స్ట్ మంత్ మా యానివర్సరీ కూడా ఉంది. సో ఆ వీడియోలో అయితే చెప్తాను మా యానివర్సరీ, I mean మా పెళ్ళి ఎన్నాళ్ళు అవుతుంది, ఎన్ని సంవత్సరాల్లో ఎంతమంది పుట్టారని అన్ని వీడియోస్ మీకు చెప్తాను. మీరు చూస్తూ ఉండండి వీడియోస్ అయితే మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి అని ఎప్పటి నుంచో అడుగుతూనే ఉన్నాను. అడగకుండానే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు. Thank you so much each and everyone. చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు, సో రిప్లై ఇస్తాను గైస్ మీ అందరికీ కూడా. ఒకవేళ రిప్లై ఇవ్వకపోయినా కానీ వీడియో అయితే చేసి పెడతాను, అందరికీ రిప్లై ఇవ్వలేం కదా. సో ఎలా తప్పుగా అయితే ఏమనుకోకండి, నేనైతే ఖచ్చితంగా వీడియో ఏదైనా చేసి పెడతాను, చూస్తూ ఉండండి. ఇంతటితో అయితే వీడియో అయితే ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఏమైనా అడగాలన్నా కూడా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా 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 thanks guys each and everyone. Thank you so much for watching. Bye bye guys, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.